కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఓటాన్ బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు. అయితే ఈ బడ్జెట్ సామాన్యులకు ఉపయోగపడుతుందా, మన దేశ భవిష్యత్తుకి ఎలాంటి మార్గనిర్దేశకం చేస్తుందో మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక నిపుణులు వేణుగోపాల్ గారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకో. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు మన బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు, ఇంటర్మ్ బడ్జెట్ అంటే ఇది మూడు నెలల కాలానికి మాత్రమే ప్రవేశపెట్టారు. సో దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి సామాన్యులకు కావచ్చు, అలాగే మన భవిష్యత్తులో మనకు ఎలాంటి మార్గదర్శకం చేస్తుంది ఈ బడ్జెట్?
అంటే బేసిక్గా ఇది ఇంటీరియం బడ్జెట్ అనేది అందరికీ తెలుసు. అంటే యూజువల్గా ఫుల్ టైం బడ్జెట్ అనేది నార్మల్గా ఎవ్రీ ఇయర్ మనం ప్రవేశపెట్లా పెట్టినట్టుగానే ఇప్పుడు కూడా ఏంటంటే ఇంటీరియం బడ్జెట్లో ఏంటంటే ఎలక్షన్స్ అరౌండ్ ఉన్నప్పుడు, అంటే సమీప భవిష్యత్తులో ఎలక్షన్స్ కానీ లేకపోతే ఫుల్ టైం ప్రవేశపెట్టడానికి టైం లేకపోతే కానీ ఇట్లా ఇంటీరియం బడ్జెట్ ప్రవేశపెడతారు. సో అలా ఇవాళ వచ్చిన బడ్జెట్లో ఏంటంటే ముఖ్యంగా ఒక మూడు నాలుగు పాయింట్స్ చెప్పుకోవాల్సి వస్తే మెయిన్గా క్యాపెక్స్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే మనం ఫిజికల్ Infrastructure మీద కావచ్చు, ఇంకా వేరే ఏరియాస్లో మెయిన్గా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మూలధన వ్యయం అంటాం. అది దగ్గర eleven point one lakh crore finance minister announce చేయడం జరిగింది. అది ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్స్తో కంపేర్ చేస్తే అరౌండ్ లెవెన్ పర్సెంట్ దాకా అప్ సైడ్ ఉంది. సో అంటే physical infrastructure, it may be rail కావచ్చు, roads, highways, ports, airways, power, ఇట్లాంటి ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఏ దేశంలో అయితే ముఖ్యంగా డెవలపింగ్ ఎకానమీస్ అనుకుంటున్న వాటిలో ఖర్చులు పెడతారో అక్కడ ఆటోమేటిక్గా అది బేసిక్ Infrastructure ఇంప్రూవ్ అవుతుంది ఆ కంట్రీలో. అలాగే అక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరుగుతుంది, దానివల్ల ప్రొడక్టివిటీ గ్రోత్ వస్తుంది. అంటే ఇన్ ఇన్కమ్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు పబ్లిక్ కూడా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి, తర్వాత కొంత కన్జంప్షన్ చేయడానికి వీలవుతుంది. కాబట్టి అంటే గ్రోత్కి ఉపయోగకరంగా ఫిజికల్ Infrastructure కోసం దగ్గర eleven point one lakh crore last ఇయర్తో compare చేస్తే ఒక లెవెన్ పర్సెంట్ దాకా అధికంగా ఈ బడ్జెట్లో క్యాపెక్స్ అనౌన్స్ చేయడం ఫస్ట్ పాయింట్ అండి. రెండో పాయింట్ ఏంటంటే అంటే మనం ఎంత అంటే మనకు వచ్చే రెవెన్యూ ఏంటి, ఎక్స్పెండిచర్ ఏంటి అనేది చూసుకుంటే ఈ రెండింటి మధ్య ఉన్న గ్యాప్, అంటే గవర్నమెంట్ యొక్క ఫిజికల్ పాలసీ అంటాం యూజువల్గా. మానిటరీ పాలసీ వచ్చి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చూస్తుంది మన దేశంలో, ఫిజికల్ పాలసీ వచ్చేసి గవర్నమెంట్ చూస్తుంది. గవర్నమెంట్లో ఎప్పుడు కూడా ఫిజికల్ బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఎప్పుడైతే తన ఆదాయం కన్నా ఖర్చులు మితిమీరినప్పుడు దాన్ని యూజువల్గా మనం లోటు అంటాము, ఫిజికల్ డెఫిసిట్ అంటాము. ఆ డెఫిసిట్ అనేది జీడిపిలో సర్టెన్ పార్ట్ కన్నా ఎక్కువ కనుక ఉంటే అది మంచి పరిణామం కాదు. అలాగే ఎఫ్ఐఎస్ కానీ వేరే ఇన్వెస్టర్స్ ఎవరైనా సరే ఇండియాలో కానీ బయట వాళ్ళు కానీ ఆ ఆ విషయాన్ని చాలా కీన్గా చూస్తారు. సో అలాంటిది ఇప్పుడు F Y twenty five financial year twenty ఫైవ్కి five point one percentage fiscal deficit జీడిపిలో ఉంటుందని చెప్పి చెప్పడం, అది కూడా అంటే కొద్దిగా పోయినసరి కన్నా కొద్దిగా రివైజ్ చేసి తక్కువ వైపుకి తీసుకురావడం కూడా అదొక మంచి పరిణామంగా మనం చెప్పవచ్చు. ఈ రెండు మెయిన్ పాయింట్స్. ఇవి కాకుండా కొద్దిగా బ్రాడ్గా ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లోనే ఇప్పుడు రైల్వేస్లో ఒక త్రీ కారిడార్స్ అనౌన్స్ చేయడం, తర్వాత డిఫరెంట్ ప్రాజెక్ట్స్ డిఫరెంట్ అనౌన్స్మెంట్స్ చేయడం జరిగింది. ఇవాళ ఇంకా ఫుల్గా మనకి బ్లూ ప్రింట్ కనుక వస్తే ఫుల్ క్లారిటీ రావచ్చు. మెయిన్గా ఫిజికల్ Infrastructure గురించి మేజర్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అలాగే యూత్ కోసం దగ్గర one lakh crore fifty year పాటు ఇంట్రెస్ట్ ఫ్రీ ఒక కార్పస్ లాగా పెట్టి ఇన్నోవేషన్స్కు పెద్దపీట వేయాలని చెప్పేసి అలాంటి ఒక అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అలాగే దగ్గర నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో టూ క్రోర్ హౌసెస్ కట్టాలి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎవరైతే రెంటల్ ఉంటున్నారో, అద్దెకుంటున్నారో, అలాగే ఇంకా వేరే ఇబ్బందులు పడుతున్నారో ఇల్లు లేక, అలాంటి వాళ్ళ కోసం ఒక టూ క్రోర్ హౌసెస్ కట్టాలని అదొకటి. అలాగే ఈ అంగన్వాడీ అండ్ ఆశా వర్కర్ల కోసం హెల్త్ కేర్ని అడ్రస్ చేసేలాగా ఆయుష్మాన్ భారత్ కింద వాళ్ళని తీసుకురావడం, ఇట్లాంటి కొన్ని అనౌన్స్మెంట్స్ అయితే చేశారండి.
ఆశా వర్కర్.
సో అంటే బేసిక్గా ట్యాక్స్ పార్ట్, ట్యాక్స్ విషయానికి వస్తే కనుక ఇన్కమ్ ట్యాక్స్ కానీ, అంటే డైరెక్ట్ ట్యాక్స్ కావచ్చు, డైరెక్ట్ ట్యాక్స్లో income tax or corporate tax అంటాం, ఇండైరెక్ట్ ట్యాక్స్లో G S T or other taxes. So both direct taxes, indirect ట్యాక్సెస్ని ఏమీ టచ్ చేయకుండా నో చేంజెస్ అని చెప్పడం కూడా కొంత అంటే ముఖ్యంగా చిన్న మధ్యతరగతి ఎంప్లాయీస్ ఎవరైతే చిన్న చిన్న కుటుంబాల వాళ్ళు ఈ బడ్జెట్లో ఇంకొంత ఏదైనా ఊరట లభిస్తుందనే ఒక ఆశతో చూసారో అది ఏమీ చేంజ్ చేయకుండా స్టేటస్ కో మెయింటైన్ చేయడం, అంటే నో చేంజ్ అని చెప్పి చెప్పడం, బేసిక్ స్ట్రక్చర్లో ట్యాక్స్ ట్యాక్సెస్లో ఏమీ మార్పు లేదని చెప్పి చెప్పడం అదొక మెయిన్ విషయంగా చెప్పవచ్చు. సో ఇట్లా నార్మల్గానే ఉందండి. పెద్ద అంటే మెయిన్గా మేజర్ అనౌన్స్మెంట్ చేయడానికి బేసిక్గా ఫుల్ గవర్నమెంట్ అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ కాదు కాబట్టి దీని నుంచి ఎక్స్పెక్టేషన్స్ ఒక ఎక్స్టెంట్ వరకే ఉన్నాయి. అలాగే ఎఫ్ఎం కూడా ఆ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగానే అనౌన్స్ చేసినట్టుగా అనిపించింది.
సార్, ఇప్పుడు పన్ను విధానంలో చాలామందికి సందేహాలు ఉంటాయి. ఎందుకంటే కొత్త పన్ను విధానం ద్వారా వెళ్ళాలా, పాత పన్ను విధానం ద్వారా వెళ్ళాలని చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. సో ఎలాంటి అంటే ఇన్కమ్ బట్టి డిసైడ్ అవ్వాలా ఇది పన్ను విధానం ఏది ఎంచుకోవడం అని?
అంటే ఒకటండి, ఇక్కడ ఏంటంటే పాత పన్ను విధానం అనేది దగ్గర లాస్ట్ టూ డికేట్స్ నుంచి, అంటే కపుల్ ఆఫ్ డికేట్స్ నుంచి ఉన్నప్పటికీ లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో చేంజ్ చేంజెస్ వల్ల మనకి ఆల్మోస్ట్ ఆల్ ఒక పక్క ట్యాక్స్ని తగ్గించుకోవడం కోసం పన్ను మినహాయింపు పథకాలు రకరకాలుగా ఉన్నాయి. సెక్షన్ ఎయిటీసీ కావచ్చు, ఎయిటీడీ కావచ్చు. ఎయిటీసీలో యూజువల్గా ఇప్పుడు పిల్లల ట్యూషన్ ఫీజు కావచ్చు, bank F Ds, post office F Ds ఇట్లాంటివి, తర్వాత సుకన్య సమృద్ధి యోజన, తర్వాత P public provident fund or employee provident fund, ఇలాంటి ఎన్నో స్కీమ్స్లో ఇన్వెస్ట్ చేస్తే సెక్షన్ ఎయిటీసీ బెనిఫిట్ అనేది దగ్గర ఒక పది రకాలు సుమారు ఉన్నాయి.
పీపీఎఫ్.
వాటిలో ఇన్వెస్ట్ చేస్తే all together one and half lakh వరకు ఎవరైనా సరే ఆ ఎక్స్టెంట్కి, అంటే ఆ వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఏదైతే ఇన్వెస్ట్ చేస్తే మ్యాక్సిమం వన్ ఇయర్లో దానికి తగ్గట్టుగా పన్ను మినహాయింపు క్లెయిమ్ చేసుకోవచ్చు. అలా కాకుండా సెక్షన్ ఎయిటీ డి అనేటప్పటికీ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ వస్తే మీకు, మీ స్పౌస్ అండ్ పిల్లలు, అలాగే మీకు పేరెంట్స్ కనుక్కుంటే వాళ్ళు, ఒకవేళ వాళ్ళు సీనియర్ సిటిజన్స్ అయితే వేరే రకంగా, ఇట్లా ఏంటంటే డిపెండ్ ఆన్ their age, అంటే ఎవరైతే ఎస్ఎస్సి ఉన్నారో, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారో వాళ్ళ వయసును బట్టి, వాళ్ళ పేరెంట్స్ వయసును బట్టి డిఫరెంట్ పాలసీస్ తీసుకోవాలా. ఇద్దరికి కూడా సెపరేట్గా ఉంది, ఒక వెసులుబాటు ఉంది. దానికి తగ్గట్టుగా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే కనుక సెక్షన్ ఎయిటీ డి కింద కవర్ అవుతుంది. అలాగే సెక్షన్ ఎయిటీ ఈ కనుక అయితే ఏంటంటే ఎవరైతే హైయర్ ఎడ్యుకేషన్ కోసం డొమెస్టిక్గా కానీ అబ్రాడ్గా కానీ చదువుకోవడానికి వెళ్తారో వాళ్ళ కోసం పెట్టే చదువు కోసం పెట్టే ఖర్చు మీద వచ్చే ఆ ఆ అమౌంట్ మీద ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో అది మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. సో అది ఎయిటీ ఈ కింద మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. అలాగే హౌసింగ్ లోన్ తీసుకున్నప్పుడు దాంట్లో ప్రిన్సిపల్ వచ్చేసి ఎయిటీ సిలో కవర్ అవుతుంది, సెక్షన్ ట్వంటీ ఫోర్ కింద ఇంట్రెస్ట్ కాంపోనెంట్ కవర్ అవుతుంది. ఆ సెక్షన్ ట్వంటీ ఫోర్ కింద ఇంట్రెస్ట్ కాంపోనెంట్ ఏంటంటే ఇప్పుడు దాకా టూ ల్యాక్స్ మనం కనుక మనమే ఇల్లు కొనుక్కొని మనమే దాంట్లో కనుక ఉన్నప్పుడైతేనో ఆ ఇంట్రెస్ట్ అనేది టూ ల్యాక్స్ వరకు మనం క్లెయిమ్ చేసుకోవచ్చు పన్ను మినహాయింపు కోసం. అదే కనుక let out property అంటే రెంట్కి కనుక ఇచ్చి అక్కడి నుంచి కనుక ఇదైతే అప్పుడు డిఫరెంట్గా ఉంటుంది, అది మ్యాక్సిమం ఎంతైనా సరే క్లెయిమ్ చేయొచ్చు. సో ఇట్లా ఏంటంటే ఇవి కాక ఇంకా వేరే సెక్షన్స్ కూడా ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా ఏంటంటే వీటితో పాటు అంటే section eighty C, eighty D, section eighty E, section twenty four ఇవి కాకుండా మరొక కీ సెక్షన్ ఏంటంటే ఏసీసీ ఎయిటీ సిసిడి వన్ బి, ఇది పెన్షన్ కింద ఎన్పిఎస్ అనే న్యూ పెన్షన్ సిస్టంలో కనుక ఎవరైనా సరే ఎంతైనా ఇన్వెస్ట్ చేయొచ్చు, బట్ యాభై వేల రూపాయల వరకు పన్ను మినహాయింపు మనకి లభిస్తుంది. సో ఇట్లాంటి డిఫరెంట్ సెక్షన్స్ ఉన్నాయి కాబట్టి పాత పద్ధతిలో అయితే ఏంటంటే పాత ఇన్కమ్ ట్యాక్స్ నమోదు చేసే పద్ధతిలో అయితే ఏంటంటే అటు మీరు ట్యాక్స్ని ఆదా చేసుకోవచ్చు, ఇన్వెస్ట్ చేయడం ద్వారా గ్రోత్ని కూడా మీరు అచీవ్ చేయొచ్చు. అటు అటు డమ్ ట్రెడిషనల్ అవెన్యూస్లో కావచ్చు, ఇటు మ్యూచువల్ ఫండ్స్ లాంటిది ఇందాక చెప్పడం దాంట్లో ఏంటంటే చెప్పిన దాంట్లో ఏటీసీలో మ్యూచువల్ ఫండ్ ఈఎల్ఎస్ఎస్లో పెట్టుబడికి కూడా మనకి గరిష్టంగా మూడు సంవత్సరాల కాల వ్యవధితో ట్యాక్స్ బెనిఫిట్ తీసుకోవచ్చు.
ఈఎల్ఎస్ఎస్
అక్కడ కూడా సేమ్ ఎంతైనా ఇన్వెస్ట్ చేయొచ్చు, కానీ వన్ అండ్ హాఫ్ ల్యాక్ వరకు మీరు ఈఎల్ఎస్ఎస్లో పెట్టిన పెట్టుబడికి మినహాయింపు వస్తుంది. సో ఏటీసీలో డిఫరెంట్ స్కీమ్స్, అటు ట్రెడిషనల్ స్కీమ్స్ ఉన్నాయి, కొంత మార్కెట్ రిలేటెడ్ స్కీమ్స్ ఉన్నాయి కాబట్టి ప్లస్ ఇన్సూరెన్స్ ఇట్లాంటివి కూడా ఉన్నాయి, పెన్షన్ ఉంది. సో ఇవన్నీ all together one and half lakh వరకు అక్కడ క్లెయిమ్ చేసుకోవచ్చు. Eighty C C D one B pension కింద యాభై వేలు, ఎన్పిఎస్ కింద యాభై వేలు క్లెయిమ్ చేసుకోవచ్చు. ఎయిటీడీలో కనుక అయితే మీకు ఒక ఒక ఎక్స్టెంట్ ఇది వస్తుంది క్లెయిమ్. అలాగే పేరెంట్స్కి చేస్తే కనుక ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ కడితే హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళకు ఒకటి వస్తుంది. ఇట్లా డిఫరెంట్ సెక్షన్స్ ఉన్నాయి కాబట్టి అలాగే హౌసింగ్ లోన్కి వెళ్ళినప్పుడు ప్రిన్సిపల్ ఎయిటీసీలోకి వస్తుంది, ఇంట్రెస్ట్ సెక్షన్ ట్వంటీ ఫోర్లోకి వస్తుంది. ఇట్లా పాత సెక్షన్లో ఏంటంటే ఇటు మీకు మీరు ఒక ఒక రకంగా చెప్పాలంటే డిఫరెంట్ అసెట్స్ని అక్యుములేట్ చేసుకోవచ్చు, యాజ్ వెల్ యాజ్ మీరు ఓవర్ ఎ పీరియడ్ వాటి మీద గ్రోత్ని కూడా అచీవ్ చేయొచ్చు. అది పాత పద్ధతి. కొత్త ఇన్కమ్ ట్యాక్స్ విధానం ఏంటంటే దాంట్లో ఈ డిడక్షన్స్ అనేవి లేకుండా మనం ఆల్మోస్ట్ సెవెన్ ల్యాక్స్ దాకా జీరో ట్యాక్స్ ఇచ్చేయచ్చు అనేది ఎఫ్ఎం చెప్పింది. సో కొత్త ట్యాక్స్ కొద్దిగా అలవాటు పడితే వితౌట్ సేవింగ్స్, వితౌట్ అంటే ఏమి చూపించకుండా, డిడక్షన్స్ ఏమి చూపించకుండా ట్యాక్స్ కట్టేది అది ఎవరికి ఏది నచ్చుతుంది. తర్వాత ఓవర్ ఏ పీరియడ్ మరి గవర్నమెంట్ పాత పాత పద్ధతి ఉంచుతుందా లేకపోతే కొత్త దానికే ఫైన్ ట్యూన్ చేస్తారనేది చూడాలి. బట్ ప్రస్తుతానికి ఎవరికి ఏది యాప్ట్ అవుతుందో దాంట్లో చూసుకోవడం అయితే బెటర్ అండి. బట్ పాత పద్ధతిలో అయితే ఇప్పుడు మనం ఎప్పటి నుంచో అలవాటు పడ్డ విధానం దాంట్లో ఇటు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి, గ్రోత్ని అచీవ్ చేయడానికి కూడా స్కోప్ ఉంది. అలాగే కొత్త పద్ధతిలో కూడా మనం కంపల్సరీ ఆబ్లిగేటెడ్గా ఇలా ఇవన్నీ చేయాలనే ఇది రూల్ ఏమి పెట్టుకోకుండా మనం జాగ్రత్తగా మనం అనుకున్న హై రిటర్న్స్ వచ్చే ఏరియాస్లో వాళ్ళ వాళ్ళ రిస్క్ ప్రొఫైల్ని బట్టి అవి కూడా సెలెక్ట్ చేసుకుంటూ ఉంటే అవి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ రెండు కూడా ఎవరి వీలుని బట్టి, ఎవరి ప్రొఫైల్ని బట్టి, రిస్క్ ప్రొఫైల్ని బట్టి, అసెట్ అలికేషన్ బట్టి, వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళు కంక్లూజన్ తీసుకోవాలి.
So vision twenty forty seven దిశగా అయితే నిర్మలా సీతారామన్ గారు మాట్లాడారు. సో ఆ లోపు మన ఇండియా అయితే పేదలేని దేశంగా మారుస్తామని చెప్పి చెప్పారు. ఇది సాధ్యమవుతుందా?
అంటే ఇప్పుడు యాక్చువల్గా చూస్తే మిడిల్ క్లాస్ డెఫినెట్గా లాస్ట్ ఒక వన్ టు టూ డికేట్స్లో గత ఇరవై సంవత్సరాల్లో చాలా బాగా పెరి పెరిగిందని చెప్పి చెప్పాలి. ఇండియాలో మిడిల్ క్లాస్ పెరుగుతుంది అంటే ఆల్మోస్ట్ ఆల్ పేదరికం తగ్గుతుంది. బట్ పేదరికం పూర్తిగా రూపుమాపడం అనేది ఇప్పుడు చెప్పినట్టుగా ఉండకపోవచ్చు. బట్ డెఫినెట్గా జీవన సరళి, జీవన విధానం అయితే మెరుగుపడుతుందంటే ఎస్. అది ఎప్పుడు జరుగుతుందంటే మనం ముఖ్యంగా ఏంటంటే మన ఆర్థిక వ్యవస్థ వచ్చేసి వ్యవసాయం వ్యవసాయం మీద ఈరోజు కూడా యాభై శాతం పైన జనాభా ఆధారపడ్డ దేశం. బట్ కంట్రిబ్యూషన్ వచ్చేసి గ్రోత్లో కంట్రిబ్యూషన్ వచ్చి జీడిపిలో కంట్రిబ్యూషన్ వచ్చి అరౌండ్ ట్వంటీ పర్సెంటేజ్ ఉంది. అలాగే Industries, నెక్స్ట్ సెక్టర్ కనుక చూస్తే కీలక రంగం ఇండస్ట్రీ అంటే మ్యానుఫ్యాక్చరింగ్. దాంట్లో కనుక చూస్తే దగ్గర twenty eight to thirty percentage contribution వస్తుంది జీడిపికి. బట్ అక్కడ కూడా పెద్దగా ఎంప్లాయ్మెంట్ ఇంకా క్రియేషన్ అనేది జరగట్లేదు. అది కూడా ఇంకా ఎక్స్పాండ్ అవ్వాలి. అలాగే సర్వీస్ సెక్టర్ సర్వీస్ సెక్టర్ దగ్గర fifty five to fifty eight percentage of మన ఇండియన్ జీడిపిని అది సర్వీస్ సెక్టర్ కంట్రిబ్యూట్ చేస్తుంది.
Major contribution.
But major contributor. But అక్కడ వచ్చేసి చాలా తక్కువ జనాభాని మాత్రమే, తక్కువ ఎంప్లాయ్మెంట్ మాత్రం అది అడ్రస్ చేస్తుంది. సో ఈ మూడు కీ పిల్లర్స్గా అగ్రి, ఇండస్ట్రీ, సర్వీస్ అనే మూడు కీ పిల్లర్స్ మీద మన దేశ ఆర్థిక వ్యవస్థ ఉందని చెప్పి చెప్పొచ్చు. ఇది when compare to other nations కనుక చూస్తే ఏంటంటే మనం ఈ మధ్యకాలంలో మనం చేసిన అచీవ్మెంట్స్ కనుక చూస్తే ఒక అరౌండ్ టూ థౌజండ్ టెన్ ఆ ప్రాంతంలో వెయ్యి డాలర్ల మార్కుని, తలసరి ఆదాయం వెయ్యి డాలర్ల మార్కుని దాటి ఇప్పుడు దగ్గర టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ డాలర్స్కి వచ్చాం. ఈ two thousand five hundred dollars నుంచి నెక్స్ట్ ఫైవ్ టెన్ ఇయర్స్లో ఫైవ్ థౌసండ్ డాలర్స్కి లేకపోతే సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ డాలర్స్కి వెళ్తుందంటే వెళ్ళే ప్రాబిలిటీ చాలా ఎక్కువగా ఉంది. అంటే మన జీవన విధానం ఇంకా మెరుగుపడబోతుంది. సో పర్ క్యాపిటా అంటే తలసరి ఆదాయం పెరిగే కొద్దీ ఆటోమేటిక్గా ఒక కంఫర్ట్ జోన్ అనేది పెరుగుతుంది. చిన్నవాళ్ళు మధ్యతరగతిగా, మధ్యతరగతి వాళ్ళు పెద్దవాళ్ళుగా మారే పరిస్థితి అలా వస్తుంది. సో అలాంటి ఒక అట్మాస్ఫియర్ రావాలి, అలాంటి ఒక గ్రోత్ పాత్ జరగాలి అంటే ప్రాపర్ రిఫార్మ్స్ కంటిన్యూస్గా తీసుకుంటూ ఉండాలి. దాంట్లో ఫిజికల్ Infrastructure అనేది ఒక పార్ట్. ఇట్లా ఇంకా చాలా ఇనిషియేటివ్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బట్ డెఫినెట్గా ఇండియా గోయింగ్ ఫార్వర్డ్ బాగుంటుందని చెప్పి చెప్పడానికి మన దగ్గర ఉన్న పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుదల ఒకటి ఒక ఒక పాయింట్గా చెప్పొచ్చు. రెండోది ఏంటంటే మన యంగ్స్టర్స్, యంగ్ ఇండియా అని చెప్పేసి అంటూ ఉంటాం. దగ్గర మన సగటు వయసు వచ్చి ముప్పై సంవత్సరాలు అయితే చైనా వాళ్ళ దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాలు, యూఎస్ థర్టీ నైన్ ఇయర్స్, యూరోప్లో most of the countries forty two to fifty years, Japan వచ్చేసి fifty two to fifty three years. అంటే వాళ్ళు మిగతా ప్రపంచంతో చూసినప్పుడు మిగతా ప్రపంచం అంతా నలభై సంవత్సరాలు పైబడి వెళ్తుంటే, వయసు నలభై నుంచి యాభై సంవత్సరాలు ఆ పైన కనుక వెళ్తుంటే, మనం దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు యంగ్ నేషన్గా ఉన్నాం వరల్డ్లో. సో ఈ యంగ్స్టర్స్ చక్కగా వీళ్ళకి కావాల్సిన ప్లాట్ఫామ్ ఎడ్యుకేషన్ పరంగా కానీ, తర్వాత స్కిల్స్ పరంగా కానీ గవర్నమెంట్ అలాంటి ఫెసిలిటీస్ క్రియేట్ చేస్తాం. ఇండివిజువల్స్ కూడా ఆ ఆ ఎక్స్టెంట్కి వాళ్ళు ట్యూన్ అయితే కనుక డెఫినెట్గా ఈ ఈ ఇక్కడి నుంచి థర్టీ ఇయర్స్ అంటే త్రీ డికేట్స్ వీళ్ళు they will work for us, they will work for their own. అంటే వాళ్ళు వాళ్ళ కోసం పనిచేస్తారు, వాళ్ళు దేశం కోసం పనిచేస్తారు. ఇండైరెక్ట్గా వాళ్ళే చాలా బలమైన విషయంగా మనం చెప్పాలి. సో యంగ్ ఇండియా అనేది ఒక పాయింట్. తర్వాత సేవింగ్ రేటు, మనకి డొమెస్టిక్ సేవింగ్ రేటు కూడా మన ఇండియాలో సమ్వాట్ బెటర్గా ఉంది when compare to western economies. So domestic saving rate కూడా ఒక అడ్వాంటేజ్. అలాగే న్యాచురల్ రిసోర్సెస్, అగ్రికల్చర్లో మనం చిన్న ల్యాండ్ బ్యాంక్ ఉన్నా కూడా, సెవెంత్ లార్జెస్ట్ ల్యాండ్ బ్యాంక్ కంట్రీగా ఉన్నా కూడా మన అగ్రికల్చర్ అవుట్పుట్ వచ్చేసి సెకండ్ థర్డ్ ప్లేస్లో ఉంటాం చాలా మోస్ట్ ఆఫ్ the క్రాప్స్లో వీటిలో. అలాగే సిమెంటు, స్టీలు ఇలాంటి వాటిలో సెకండ్ థర్డ్ ప్లేస్లో ఉంటాం. టూ వీలర్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాం, సారీ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం. కార్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాం. పవర్ జనరేషన్లో థర్డ్ ఫోర్త్ ప్లేస్లో తిరుగుతున్నాం. రైల్వే నెట్వర్క్లో ఫోర్త్ ప్లేస్లో ఉన్నాం. ఇట్లా ఏంటంటే ఇండియాకి చెప్పుకోవడానికి. అలాగే ముందు democratic country, first of all democratic country. వీటికి తోడు ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే సేఫ్గా బయటకు వెళ్ళొచ్చు, ప్రాపర్ రెగ్యులేషన్స్ ఉంటాయని చెప్పేసి బిలీవ్ చేసి ఎఫ్ఐ ఎఫ్డిఐ ఫండ్స్ కూడా ఎంతో వస్తున్నాయి. సో అవి కూడా ఇట్లాంటి ఎన్నో విషయాలు ఉన్నాయి. వీటితో పాటు కొన్ని హర్డిల్స్ కూడా ఉన్నాయి. సో we అంటే స్టో గ్రోత్ స్టోరీ బాగుంటుంది ఇండియాది నెక్స్ట్ టెన్ ట్వంటీ ఇయర్స్ పాటు కూడా అని చెప్పి చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే ఏంటంటే అన్నీ ఉన్నా కూడా వాటిని ప్రాపర్గా ముందుకు తీసుకెళ్లేలాగా మనం ముఖ్యంగా ఏంటంటే ఒక మూడు నాలుగు ఇంజిన్స్ చెప్పుకోవాలనుకుంటే ఇందా చెప్పినట్టుగా కన్జంప్షన్ ఒకటి ప్రాపర్గా కంటిన్యూ అవుతూ ఉండాలి. దానికి ఏంటంటే ఎక్స్పోర్ట్స్ ముఖ్యంగా ఏ కంట్రీ అయితే
మ్యానుఫ్యాక్చరింగ్ పెరగాలి, ఎక్స్పోర్ట్స్ కూడా పెరగాలి.
అది ఇంపోర్ట్స్ కన్నా ఎక్స్పోర్ట్స్ ఎక్కువ చేస్తుందో అది అలాంటి ఒక వాతావరణం మనం బిల్డ్ చేసుకోవాలి. ఆ వేలో ఎక్స్పోర్ట్స్ పెరగాల్సిన అవసరం ఉంటుంది.
సో ప్ర ప్రధానంగా మన ఇండియా అయితే క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్ మీద ఎక్కువ డిపెండ్ అయింది. ఎందుకంటే మనం క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకునే మొదటి మూడు దేశాలు అయితే ఇండియా ఉన్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. సో దాని మీద ఇప్పుడు మన ప్రభుత్వం అయితే ఫోకస్ చేస్తుంది. ముఖ్యంగా రెన్యూబుల్ ఎనర్జీ సైడ్ అయితే వెళ్తుంది, హైడ్రోజన్ కావచ్చు. ఇట్లా ఎలా ఉంటుంది భవిష్యత్తులో భారత్ పరిస్థితి?
డెఫినెట్గా బాగుంటుందండి. ఎందుకంటే ఇప్పుడు మనకి చాలా దేశాలకు లేని అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఇప్పుడు seventy to eighty percentage of our crude import చేసుకుంటున్నాము. అంటే విదేశాల నుంచి, అది మిడిల్ ఈస్ట్ కావచ్చు or OPEC or non OPEC countries అంటారు, వాటి నుంచి మనం దిగుమతి చేసుకుంటున్నాం. సో ఒక ఆల్టర్నేట్ రష్యా నుంచి కొంత కొంత పర్సంటేజ్, ఇరాన్ నుంచి, ఇరాక్ నుంచి కొంత పర్సంటేజ్, అట్లా ఇంకా డిఫరెంట్ కంట్రీస్ నుంచి, సౌదీ నుంచి కొంత ఇట్లా తీసుకుంటూ ఉంటాం. బట్ ఇంటర్నేషనల్ ప్రైసెస్ అనేవి ఎప్పుడు కూడా జియో పొలిటికల్ టెన్షన్స్ ఎప్పుడు కూడా ఎక్కువ టైం సస్టైన్ అవుతున్నప్పుడు ఆటోమేటిక్గా crude prices, demand and supply అనేది మెయిన్ రీజన్ ఏ ఏ అసెట్ క్లాస్ అయినా పెరగడానికి. But crude most of the times ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం డెబ్బై ఎనభై శాతం దిగుమతి చేసుకుంటాం వల్ల ఎక్కువ బిల్ అనేది మనం ఎక్కువ మన చెల్లింపులు ఎక్కువ బయటికి వెళ్ళిపోతుంది. అలా కాకుండా సోలార్ మీద మనం ఫోకస్ చేస్తున్నప్పుడు మనకు ఫస్ట్ ఇనిషియల్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఎక్కువ డే అవర్స్ ఇక్కడ ఇండియాకి ఉంది. చాలా దేశాల్లో ఎక్కువగా ఆ నైట్ అవర్స్ ఎక్కువ ఉంటాయి.
నైట్ అవర్స్ ఎక్కువ ఉంటుంది,
అట్లా డే అవర్స్ ఎక్కువ ఉండి మనకి సన్ అనేది ఒక అసెట్గా కూడా మనం చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఇనిషియేటివ్స్, గవర్నమెంట్ ఇనిషియేటివ్స్ కనుక ప్రాపర్గా తీసుకొని ఇటు ఇండివిజువల్స్ దగ్గర నుంచి, కార్పొరేట్స్ దగ్గర నుంచి, ఇన్స్టిట్యూషన్స్, గవర్నమెంట్ బాడీస్ అందరూ కూడా ఈ సోలారు are hydro ఇట్లా రెన్యూబుల్స్ వైపు కనుక బాగా వెళ్తే, అంటే అక్కడ పాలసీ డెసిషన్స్ బాగా తీసుకొని వాటికి ఇన్సెంటివ్స్ అట్లాంటివి ఇస్తున్నారు. ఇంకొంచెం కనుక వాటి మీద ఫోకస్ ఇప్పుడు ఆల్రెడీ జరుగుతుంది. అది కనుక ప్రాపర్ వేలో కనుక వస్తే కనుక నెక్స్ట్ టెన్ ఇయర్స్లో మనం ఇండియా will అంటే ఎనర్జీ అనేది మొత్తం దేశాన్ని నడిపించే ఒక ఇది అనుకుంటే ఆ ఎనర్జీలో ఇప్పుడు సింహభాగం క్రూడ్ ఆయిల్ అండి. ఆ క్రూడ్ ఆయిల్ బయట నుంచి తీసుకొస్తున్నాం కాబట్టి అది ఇబ్బంది పడుతున్నాం. బట్ అది కనుక మనకి ఎంత తగ్గితే అంత మంచిది అనేది ఒకటి, ఇంటర్నేషనల్ సినారియో కనుక అయితే అది మంచిది. కానీ అది తగ్గినా తగ్గపోయినా మనం ఈ సోలారు, హైడ్రో ఇట్లాంటి ఆల్టర్నేట్స్ కనుక మనం వెళ్ళి ఇక్కడ డెవలప్మెంట్స్ కనుక చేసుకుంటే డెఫినెట్గా మనం ఇండియా ఒక స్టేజ్ నుంచి ఇంకొక కొత్త స్టేజ్కి, ఒక హై స్టేజ్కి వెళ్ళడానికి ఇదొక చాలా పెద్ద కారణభూతం అయ్యే విషయంగా మనం చెప్పొచ్చు ఈ సోలార్ అనేది. వీటితో పాటు ఈవీ, ఎలక్ట్రిక్ వెహికల్స్, ఈ పెట్రోలు, డీజిలు ఈ కన్జంప్షన్ అంతా ఆటోమేటిక్గా కిల్ అయిపోతుంది over a period of time. So E Vs ఎంత తొందరగా మనం వాటికి ఆ స్టోరీ ఎంత తొందరగా ఇవాల్వ్ అయితే అంత తొందరగా ఈవీ పై ఈవీ వైపు కనుక మనం అడుగులేస్తే డెఫినెట్గా అది కూడా ఇటు రెన్యూబుల్ ఎనర్జీస్తో పాటు ఈవీ కూడా మనం ఫైన్ ట్యూన్ అయితే డెఫినెట్గా ఈ రెండు విషయాలు కూడా గేమ్ చేంజర్. వీటితో పాటు ఇందా చెప్పిన పాయింట్స్లో ఇంకోటి ఏంటంటే డిజిటలైజేషన్లో కూడా మనం చాలా స్పీడ్గా ఉన్నాం. సో అది కూడా ఇండియాని ఒకవైపు నుంచి ఇంకో వైపుకి తీసుకెళ్ళే, అంటే న్యూ హైట్స్ తీసుకెళ్ళే
అవకాశం ఉంది.
కీ థింగ్స్లో, కీ ఫ్యాక్టర్స్లో డిజిటలైజేషన్ కూడా ఒకటి ఉపయోగపడుతుంది.
సో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారత్ అయితే ముందుకు వెళ్తుంది. కొన్ని అగ్రదేశాలను దా అంటే ఇప్పుడు చైనాకు దగ్గరలో ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో రానున్న రోజుల్లో ఇండియా ఎలాంటి ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుంది?
అంటే చైనాకి దగ్గర అని కాదు, బట్ మెయిన్గా ఏంటంటే ఇప్పుడు వరల్డ్ ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీగా ఇండియా ఉంది. ఇక్కడి నుంచి ఏంటంటే మనం ఇందా చెప్పినట్టుగా ఎక్స్పోర్ట్స్ పెంపొందించుకోవాలి, పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇంకా పెరగాలి. అంటే మనిషి యొక్క అంటే సాధారణ వ్యక్తి నుంచి అందరి వరకు వాళ్ళ జీవన విధానాలు మెరుగుపడాలి. మంచి పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగటం ద్వారా బేసిక్గా ఎడ్యుకేషను, హెల్త్ కేరు ఇట్లాంటి బేసిక్ ఫిజికల్ Infrastructure ఇందా చెప్పినట్టుగా రోడ్స్, పోర్ట్స్, ఎయిర్వేస్ ఇట్లాంటివన్నీ కూడా డెవలప్మెంట్ ఉంటే ఆటోమేటిక్గా ఈ ఫెసిలిటీస్ వీటితో పాటు మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ గ్రో అవ్వాలి, అలాగే అగ్రికల్చరల్ ఇండస్ట్రీ గ్రో అవ్వాలి. అక్కడ మినిమం సపోర్ట్ ప్రైస్, లోకల్ మండీస్తో నేషనల్ మార్కెట్ని అనుసంధానం చేయడం, ఇట్లాంటి ఎన్నో ఎన్నో థింగ్స్ ఇంకా రియాలిటీలోకి వచ్చి ఇంకా బాగా డెవలప్మెంట్ జరగాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఏంటంటే ఓ పక్క మేజర్ ఎక్స్పోర్ట్స్, తర్వాత ఇక్కడ లోకల్గా ఏంటంటే అగ్రికల్చరల్, ఒకప్పుడు అగ్రికల్చరల్ కంట్రీ ఇప్పుడు కూడా అయినా కూడా అక్కడి నుంచి మనం అనుకున్నంత ఇది అచీవ్ చేయలేకపోతున్నాం అంటే గ్రోత్, ఆ గ్రోత్ ఎందుకు మనం తీసుకురాలేకపోతాం అనేది అదొక ఫోకస్, మ్యానుఫ్యాక్చరింగ్ ఒక ఫోకస్. ఈ రెండు చేస్తే ఆటోమేటిక్గా ఎక్స్పోర్ట్స్ పెరుగుతాయి. సర్వీస్ సెక్టర్ ఎలాగూ లైమ్ లైట్లో ఉంటూనే ఉంది, దాన్ని కాపాడుకుంటూ ఇండస్ట్రీని అగ్రికల్చర్ కనుక మనం ఫ్లరిష్ చేయగలిగితే, అంటే ఇంప్రూవ్మెంట్ చేయగలిగితే, అక్కడ తీసుకురావాల్సిన మేజర్ స్టెప్స్ తీసుకొని అక్కడ మంచి ఫలితాలు కనుక సాధించగలిగితే డెఫినెట్గా ఇండియా థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా అయ్యే ప్రాబిలిటీ ఉంది. మన టార్గెట్ కూడా ఏంటంటే government target two thousand forty సెవెన్కి మనం వరల్డ్ థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అవ్వాలని చెప్పేసి. రైట్ now ఏంటంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ చైనా ఫస్ట్, అమెరికా చూస్తే అమెరికా దగ్గర ట్వంటీ ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా ఉంది. చైనా చూస్తే దాని నెక్స్ట్ సెకండ్లా ఉంది. థర్డ్ జపాన్, జర్మనీ ఇట్లాంటివి ఉన్నాయి. ఫిఫ్త్లో మనం ఉన్నాం. సో ఈ ఫిఫ్త్ ప్లేస్ నుంచి థర్డ్ ప్లేస్కి వెళ్ళడం చాలా ఈజీగా వెళ్ళే ప్రాబిలిటీ మనకు ఉంది. But at the same time చైనాతో కంపీట్ చేసేలాగా ఉండాలంటే మాత్రం మనం మనం ఇక్కడ ఇక్కడ లోకల్గా రిఫార్మ్స్ ప్రాపర్గా తీసుకుంటూ ఇంకా మోర్ గ్రోత్ అనేది ముఖ్యంగా ఇండస్ట్రీలోను మ్యానుఫ్యాక్చరింగ్లోను అచీవ్ చేయాల్సిన అవసరం ఉంది. వీటితో పాటు ఇందా చెప్పినట్టుగా ఈవీ కానీ ఎనర్జీ ఎనర్జీలో కూడా మనం చేంజెస్ చేయగలిగితే డెఫినెట్గా బాగుంటుంది.
Thank you sir.
Thank you.
So చూశారు కదా, భారత బడ్జెట్ అయితే ఈ ఇంటర్మ్ బడ్జెట్ అంత ఆశాజనకంగా లేదు. ఎందుకంటే ఇది ఇంటర్మ్ బడ్జెట్ కాబట్టి మూడు నెలల కాలానికి మాత్రమే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. అయినప్పటికీ కూడా భారత్ ప్రపంచంలో అయితే మూడో ఆర్థిక వ్యవస్థగా ఎదిగేందుకు అయితే కృషి చేస్తున్నారని చెప్తున్నారు. ముఖ్యంగా Infrastructure కావచ్చు, అలాగే రెన్యూబుల్ ఎనర్జీ కావచ్చు, ఈవీ వెహికల్స్ యూసేజ్ కావచ్చు, ఇవన్నీ పెరగడం ద్వారా మన భారత ఆర్థిక వ్యవస్థ అయితే బలోపేతం చెందుతుందని చెప్పేసి వేణుగోపాల్ చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.